ఈరోజు స్పెషల్ ఏంటంటే
క్రిస్మస్.
అడవిలో కౌంజు పిట్టలు కొనుక్కొని వాటిని తందూరి చేసి తిందామనేసి ఇలా వచ్చాము. ఫుల్ వీడియో తీస్తున్నాం, ఫుల్ వీడియో యూట్యూబ్లో పెడతాను ఎట్లా చేస్తున్నామని.
అప్పుడు తిన్ను నిన్న మన తందూరి చికెన్,
ప్రస్తుతానికైతే మా వాడు మచ్చాగాడు మసాలా వేసి వాటిని మ్యారినేట్ చేస్తున్నాడు. ఇక్కడ ఏం చేస్తున్నాడు చూపిస్తున్నానండి. ఎందుకు మచ్చా ఇవే?
పచ్చిమిరపకాయలు గింజలు తీసేసి కబాబ్ మామూలుగా కలుపుకున్న మసాలా వేస్తే దాంట్లో వేసుకొని తింటే టేస్ట్ ఎక్కువగా బాగుంటుంది.
తందూరి చికెన్.
ఎవరు ఒక్కరు కూడా చూడలేదురా లైవా?
భరత, ఆ మొక్క ఎత్తిచ్చేస్తావు పైకి.
యా మొక్క
తీ మచ్చా. ఓకే అట్ట పెట్టినారా, మళ్ళీ చూద్దాం, చూపిస్తాను.
అది
అన్నీ మసాలా అయితే కలిపేసినాడు.
అది కాదు, ఇది కూర్చోలేదు, ఆడ ఆడ ఉన్నది నిమ్మక.
తర్వాత వాటర్ వేయమచ్చా? వాటర్
వాటరా? మనకు లేని వాటరా, ఫ్రెష్ వాటర్.
కొద్దిగా
కింద బండ అట్ట నల్లగా కనపడుతుంది చూసినారా ఎంత క్లీన్గా ఉన్నాయి నీళ్ళు.
దాని దాని చూద్దాం. దాని ఎత్తి పైకి.
చాలు.
అది కాదు, దాని అట్లా కదలుతాను చూడు, ఆ కొనుక్కొని చూడు, దాని ఎత్తి
నేనా?
ఎత్తిచేస్తా.
ఏందిరా
కుక్కలు ఎత్తేయాలంట.
కుక్కని ఎత్తియాలన్నా? ఏం కుక్కని కాల్చుకొని తినేస్తారు ఎట్లా?
దాంట్లో వేసేస్తే ఒక పని అయిపోతుంది.
దాంట్లో వేసి ఒక పని అయిపోతుందా? అది చూడు చల్లగా ఉంటుంది, నీళ్ళు వచ్చి వచ్చి
బావులా, ఏం చేస్తున్నావు నువ్వు ఇంకా?
కింద తేమ నీళ్ళు వచ్చి ఇక్కడ తేమ ఇక్కడ ఆరిపోయినది.
తామే లేదు, తాము లేదు, తాము లేదు,
చల్లగా పండుకున్నదిరా
తాము లేదు.
మచ్చా. లైవ్ మంటేస్తాను అనమాట మా వాళ్ళు. ఏం రాడు దూరంగా ఉండవా? దూరంగా ఉన్నాడు, దగ్గరికి వచ్చినాడు.
యూట్యూబ్కి దొరకని చిక్కిన వ్యక్తి.
ఈ వ్యక్తి అసలు యూట్యూబ్లో నన్ను పెట్టకండి అంటాడు. ఒరే ఆ చూపేమిరా, ఏం చాకలిగా ఉందా? బాగా తింటున్నావు, కసు తింటున్నాడు. ఓకే
నువ్వు కూడా వచ్చావా?
ఓకే.
అప్పుడే పెట్టేసినవా? పెట్టేసినవా?
వీడు ఎందుకు చేసుకుంటా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు తెల్ల
అయిపోయింది మచ్చా. ఇంకేం కాల్చేది ఇంకా అంతే.
కాదు మచ్చా.
ఇంకేం కాల్చేది ఇంకా అంతే.
వీటినా కాల్చడం ఏంటవా?
అంతే.
సరే బావులా, ఆడ సర్దిచ్చిన చాలు కానీ ఆడొచ్చి ఆ మొక్క ఎత్తిద్దురా పైకి.
మొక్క ఎందుకా ఉన్ని కానీ చాలు కానీ మామ మంట చాలు కానీ.
ఆ మొక్కరా చిన్నది.
నువ్వే
ఎట్లా?
ఇది చూడండి, గుంట గంజారాకులో ఇది ఒక అడవిలో, కానీ మనకి దీని పేరు తెలీదు.
దారుతుంది.
పైకి పెట్టద్దురా.
ఇది
ఏంది అని మారుతున్నాయి కదా.
ఇవేంటంటే అడిసిపుండ్లాకు పూలు కాసేసింది. వర్షాకాలంలోనే దొరుకుతుంది ఎక్కువ ఇది అడిసిపుండ్లాకు.
మనం మళ్ళీ
ఎవరు మచ్చా పద్దెనిమిది మంది చూస్తా ఉన్నట్టున్నారా?
చూస్తున్నారు. అడవిని చూపిద్దాం. ఈరోజు వర్షం పడేలాగుంది, అందుకే ఏదో చూద్దాము. ఎక్కువ వచ్చింది మామ, ఎక్కువ.
నువ్వు మాట్లాడుతుంటే దాన్ని బట్టి
మచ్చా
అడవిలో ఏం మచ్చా చెప్పు మచ్చా, ఏం కావాలా? ఒరే కాదురా, దాన్ని అంత సోపు ఏమారిచ్చేసి ఏమారేసి వచ్చేసినావు అడగానే.
అదేమన్నా లేకపోతే
కుక్క లేకపోయింటే ఆ కుక్క ఉన్నది కాబట్టి ఓకే, ఈ కుక్కనేంటే దీన్ని నమ్మాల్సిన మళ్ళీ. ఇది కానీ అడవి నుండి ఎరకి మనకి
నాకు ఇచ్చేసాను.
చికెన్ చికెన్ అంతలే. దానికి మసాలా దానికి మసాలా పెట్టినాడు వీడు. అది చూడట్ట. ఏ కరిస్తుంది మళ్ళీ, గమ్మునుండ్రా.
ఇదో ఇటు చూడు, ఇటు చూడు, దీనికి ఒక చెట్టు.
ఏ వస్తుంది గమ్ముండ్రే, ఆడే ఉండరా. అబ్బా
అది చూడు, కట్టెత్తుకో, ఒకటి గిట్టు కట్టా.
భర్తో ఇట్లా జాగ్రత్తగా రా, ఇట్లా
యూజ్ చేశాను.
అవి అవి చేసుకున్నాయి.
భర్తో మనము ఔషధ మొక్కలు చూపిద్దాం రా అడవిలో.
నాకు ఇచ్చా.
అప్పుడు మనం నవ్వులు గీరుకుంటాం కదా.
నవ్వలు రాకుండా ఏమి రాకుండా కొన్ని మొక్కలు ఉంటాయి కదా, వాటిని చూపిద్దాం.
ఇదేమో
చూడండి,
ఉంది,
ఇది ఉంది కదా, ఇది చూపిస్తా ఉంటా ప్రతిసారి నేను. హెర్బ్స్ అన్నమాట ఇవి.
భలే ఉన్నాయి ముద్దుగా.
ఎంత ముద్దుగా ఉన్నాయి కదా. ఈ ప్రపంచంలో అన్ని రకాల చెట్లు అంతరించిపోయినా ఈ చెట్లు మాత్రమే మొదటగా బతికినేటివి ఇవే.
నేను అడుగుతానండి, ముందే చెప్పేస్తాను.
ఇది ఇది వచ్చి మంగ చెట్టు.
నా కంపలు
అదే కంపలే, మంగ చెట్టు కంపలు. ఆ కంపలు ఆకులే.
అది నా అనిపిస్తుంది కదా మనకి.
ఏడా ఏడా ఏముందాడా?
రజుగా వర్షం అంతా ఉంది ఎక్కువ.
బోధ అంతా ఉందంటావా? ఓకే,
అప్పుడు మనకి బాయ్ ఎంతదా?
ఏం పేరు?
అప్పుడు పండుగ వచ్చినావు కదా, ఏం పండుగ అది?
అవును, పండుగ వచ్చిందా? అదే ఏం పండుగ వచ్చిందా? చాలా పండుగలు వస్తూ ఉంటాయి మనకి. ఏం పండుగ అని చెప్తాం?
ఇలా మా దాని పేరు మంట వేసుకుంటాం కదా.
ఏం మంట వేసుకుంటాము?
ఇది పండుగ వచ్చినప్పుడు
దీపావళి పండుగ. ఓహో, భోగి మంట వేసుకునేదా?
భోగి పండుగ.
ఇది చూడు, ఇది చూడు,
పెంచుదా
ఇది చూడండి. ఇవి ఎప్పుడు కూడా కాయలు వేరుగా వస్తాయా, లేకపోతే పుట్టేటప్పుడు చిన్నప్పుడే రెండు అతుక్కొని పుడతాయా, లేకపోతే వేరేగా వస్తాయా?
ఏదైతే వస్తాయి.
కామెంట్ చేయండి. మీలో ఎంతమంది తెలుసు ఇదేం కాయ అంటే? రెప్పాల చెట్లు, రెప్పాల కాయలు. ఏమి
కొత్తగా అన్నీ వచ్చిందా నీకు?
నాకు కొత్తగా ఏమి తెలియదు భరత్, చిన్నప్పుడు తెలుసు మాకు ఇవన్నీ. ఇంకా మంట మండలేదా?
ఒరే ఇంకొన్ని కర్రలు కావాలి
ఆ?
సరిపోతుందా?
చాలు చాలు. ఆడుండేటివన్నీ వేసినారా?
అవి ఇది రగులుకుంటా ఉంది, మొక్క కూడా రగులుకునేస్తుంది.
Hi, how are you? You are from? We are from Tirupati district. ఒకప్పుడు చిత్తూరు.
గ్యాప్ ఏరియాలో ఉన్నామని చెప్పు.
గ్యాప్ ఏరియాలోనా? Gap area. అబ్బా
నెత్కుప్పం నుంచి నూనె పది మీటర్ వరకు గ్యాప్ ఏరియా మామ.
బా మంట వేస్తున్నాం, మంట రెడీ చేస్తున్నాం.
లేదా
అవును.
ఆన్లైన్ డెలివరీ కూడా వచ్చే పని లేదు. గ్యాప్ ఏరియా కింద వస్తుంది.
ఏమో ఈ రెప్పాలకాయ.
బండ సీలింది మామ,
అవునా, బండ వేడికి చీలిపోయిందా కాల్చే కాలకా?
బండ సీలింది.
ఏమమ్మా ఇది ఫస్ట్ చిన్న పిందప్పటి నుంచి జత అంటుకొని పుడుతుందా, లేకపోతే పెద్ద నాకు అంటుకుంటుందా కింద పోతే?
పోతే అంటుకొని వస్తుంది డైరెక్ట్గా.
అసలు చూడండి సృష్టి ఎంత ఇది చూడ, ఎంత పెద్ద అయినా కానీ కొన మాత్రం వీడిపోకుండా.
చిట్లే వరకు అట్లే ఉంటుంది. పాలకాయ కూడా అట్లే వస్తుంది. గింజి చిట్లే వరకు ఎండి అట్లే ఉంటుంది.
ఎందుకెందుకు ఉపయోగపడుతుంది మంచిదే?
అదే ఒకప్పుడు గుత్తి తయారు చేసేవాళ్ళు, దాంతో రెప్పలు కొయ్యతో.
గుత్తి గుత్తి కట్టి అంటే పప్పు గుత్తి.
పప్పు గుత్తి. అడవిలో ఒకవేళ మామూలు కాంచిన పాలు తీసుకెళ్తే సేవలు లేనప్పుడు కొన్ని పాలు తీసి దాంట్లో వేసేది, పెరుగు చేసేది.
అవును. ఈ ఇక్కడ నుంచి ఇక్కడ పాలు వస్తున్నాయి కదా, ఏం కనపడట్లేదా? కనపడట్లే.
లోపల ఉంటుంది.
ఏ భరత ఇట్రా కిందకి ఇట్రా.
భర్త కట్లండి దేబరా, కట్టున్నాయి పో.
రెండు కట్టలు ఎత్తిద్దురా ఏడున్నాయా?
ఈ ఆకులే
ఒకప్పుడు కూర వండుకొని తినేసేది.
కూర వండుకొని తినేసేదట వాడు చెప్పేది చూడు, కూర వండుకొని తింటున్నారా?
అది ఎత్తి
ఏం చేస్తున్నావురా? ఏం ఆకులు రదే?
తినే ఆకులు మామ.
అది కూడా ఎత్తి.
తినే ఆకులా? ఏం ఆకులు అంటే ఆకులు తినేసి
స్మెల్ బాగా వస్తుంది.
<laughs> స్మెల్ బాగా వస్తుందని వాసన చూసినాం అనుకో, ఏమవుతుంది? ఏమని చూడు, ఏం చేస్తున్నారన్నా ఫారెస్ట్లో పుష్ప అంట.
వద్దురా నాయన, ఆ పేరును వాడద్దని
తింటాను కూడా.
మళ్ళీ గరికపాటి తగ్గేదే లేదని వాడు మళ్ళీ ఏదో
పుష్ప లాగా ఉండాలంటే చందనం ఉండాలి కదా, చందనాలు అంతా లేవు. ఒకప్పుడెప్పుడో ఉంటాయి మా ఈ అడవిలో కూడా. ఇది కూడా మనం శేషాచలమే, ఇది కూడా అంతే.
శేషాచలం ఫారెస్ట్ మీకు అదే మచ్చా వెనకాలంటే గుడపల్లి ప్లేట్ ఎత్తి
ఇదా
సెలబ్రేటింగ్ ఓడికి.
ఎందుకో సెలబ్రిటింగ్స్ అంట. రే ఆడుండకుండా వచ్చేసావు నువ్వు, ఆడే ఉన్నట్టే ఉంటుంది అది, మనల్ని నమ్మించినట్టే ఉంటుంది అది కుక్క.
మళ్ళీ పూడుస్తాయి.
అది కుక్క నీకు తెల్లే, మొత్తం మసాలానే ఎత్తుకొని వెళ్ళిపోద్ది.
చేతులు పెట్టి చూడండి మంట వస్తుందా లేదని.
ఎదురు పెట్టానంట.
మంట వచ్చేటప్పుడు కాల్చుకోవాలా?
మంట వచ్చేటప్పుడే కాల్చుకోవాలా, అయినా పర్వాలేదు, నిప్పులుంటే చాలు.
ఇప్పుడు బార్బిక్యూ నేషన్లో
బార్బిక్యూ చేస్తాం మనం ఇప్పుడు. ఓకే
గ్రిల్ ఏంద్రా
తందూరి కోసం వెయిటింగ్ రా, నువ్వు చూపిస్తే కదా.
తే చూపిస్తాం బా.
నరుస్తాను
ఎక్కడ అది చూపి, అది చూపి మచ్చా, తందూరి చూపి ఫస్ట్.
ఏడ తందూరియా
దాని పై పెట్టుకుని చూపిస్తావా?
మసాలా మ్యారినేట్ చేసిన.
వద్దురు దాన్ని ఇప్పద్దండి ఇప్పుడే ఉండండి కొంచెం లోపల.
సరే బా,
కట్లు ఇంకా రెండు తెచ్చేదా? లావు కట్లు అయితే కానీ
సరే పో మచ్చా శివాజీ, ఆ కొమ్మ కొయ్యి అంటే ఎత్తుకొచ్చేసి దాంట్లో ఉన్నాయి
నేను చెప్తాను.
పో.
ఎంతలో కావాలి పని?
గువ్వలు ఎంత అరుచుకుంటే ఎంత బాగున్నాయో.
ఇప్పుడు లైవ్ పెట్టిందా?
తొంభై మంది వస్తున్నారు, తొంభై మంది, నైంటీ మెంబర్స్ చూస్తున్నారు.
ఎంతమంది లైవ్లో చూస్తున్నారు?
పువ్వులు
ఏ దాంట్లో వచ్చి
ప్యూర్గా ఫిల్టర్ అయ్యేసి లోపల నుంచి, అడవి లోపల నుంచి వస్తూ ఉంటాయి. ఎప్పుడు
వద్దు వద్దు
ఒక్కోసారి వర్షాలు ఎప్పుడు పడుతూ ఉంటాయి, ఫుల్గా పడేటప్పుడు ఇవి కూడా కాంచుకొని తాగాల.
రగులుకునేసాం కదా, ఇంకా ఇంకా దాంట్లో అవసరం లే మనకి.
లోపలంతా భూమిలోకి వెళ్ళి రకరకాల ఏర్లు ఉంటాయి కాబట్టి అడవిలో ఆ ఏర్లన్నీ కలిపి ఫిల్టర్ అయ్యి వస్తాయి.
ఒరే
బాహుబలి వస్తున్నాడండి.
రే రే అబడా,
ఒరే మచ్చా అవన్నీ వద్దురారా.
రే దాంట్లో ఎర్ర తేళ్ళు ఉన్నాయిరా. ఎంచుకుంటున్నావా? దాంట్లో ఎర్ర తేళ్ళు ఉన్నాయి మొదట్లో. పెద్ద తేలు ఉంటుందిలే ఎర్రగా, ఆ తేళ్ళు ఉన్నాయి. నేను ఇప్పుడు పేర్లు పెరికినా అప్పుడు నాలుగు పోయినాయి దాని లోపలికి.
ఏ అయితే ఇది కూడా చూసుకోరే మచ్చు, జాగ్రత్త.
ఇంకేం తెచ్చా నాకు మళ్ళీ చూసుకునేదా?
అగ్గితేళ్ళే. ఏ ఇటు పోరా, ఇటు పోరా రే.
నువ్వు అట్రా నేను చేయలేవు. రే రే ఉండు ఉండు, అట్టే పెట్టుకో, అట్టే పెట్టుకో, ఉండు స్వామి.
ఏ ఇద్దురా ఆడ.
మొత్తం చెదిరేసిన మళ్ళీ.
లేదు, నేను ఓపిక
ఓకే
ఓకే సరే, ఇంకా చాలు లైవ్ అయితే ఇంకా ఆపేస్తాను, ఎందుకంటే మనం మనం ఫుల్ వీడియో కోసం వీడియో తీసుకోవాలి కాబట్టి. ఉన్నాయేమో ఏ ముండ్లు గుచ్చుకుంటాను నేను.
ఫోనే కాలితే చాలు కానీ మొదలు లేకుండా మొదలు చాలా టైం పెట్టుకోను.
అదే అందుకేనండి.
లైవ్లో యాడ్ అయ్యే వాళ్ళు ఇప్పుడిప్పుడే యాడ్ అవుతుంటారు కదా, కొంతమందికి మనం ఎందుకు కాలుస్తున్నాం ఏమో అనేసి అర్థం కాకుండా ఉంటుందేమో. ఫుల్ వీడియో వస్తుంది. తందూరి కముజో కముజు కముజో తందూరి కముజో.
అది అట్లా చెప్పినామంటే వాళ్ళకి అర్థం కాకుండా. బా దీని మీద పెడితే కూడా మ్యాగ్నెట్ అయిపోతుంది బా. ఈ బండ పైన పెడితే బండ మామూలు వేడిగా లేదు.
అవును,
అయితే దా బండ ఎత్తుకొని ఆడ పెట్టేస్తా.
మనం ఏమైనా ఇరాక్లో ఉన్నామా?
చెప్పింది తప్పు అనేటట్టు చేస్తారు. కాదు, చెప్పింది తప్పు అన్నట్టు చేస్తారు బా.
అక్కడ మా వాళ్ళిద్దరు,
బ్రష్ కావాలి కదా
ఒరే మా మామ ఇంకొక మామ ఖర్చు మధ్య గిన్నెలు పెడుతున్నారా,
అప్పుడప్పుడు మసాలా రంగులు పూసేదానికి.
చెప్పింది
కనపడుతున్నారా? ఆడ ఆడున్నారు, జూమ్ చేస్తే కనిపిస్తారు.
భరత వద్దులే,
ఏ?
వద్దులే వద్దులే ఉండదులే.
ఏందో ఏందో అబ్బా కూర్చునేదానికి. మచ్చా ఏదన్నా మెసేజ్ చెప్పు మచ్చా జనాలకి.
మెసేజ్ వాళ్ళు తెలియదు.
మెసేజ్లు తెలియనటువంటివా?
వాళ్ళకి తిన్నట్టు అంటున్నాడు.
ఏదన్నా మెసేజ్ అంటే చెప్పాలి నువ్వు. ఊరి ఊరి
నువ్వు అంత గ్యాప్ తీసుకున్నావంటే వాళ్ళకి అర్థం అయిపోతుంది ఏదేదో చెప్పతున్నాడు
అదే మనకేం రాదని.
ఏం చెప్తాడు సార్?
నాకేమంత మసాలా.
మా చీమలు గుడ్లు,
వాడు అటు గుండె కళ్ళ మలుకొని నవ్వుకుంటున్నాడు.
చీమలన్నీ గుడ్లు మోస్తూ ఉన్నాయిరా.
లేదంటే ఒక మాట చెప్పే వాళ్ళకి మెసేజ్ ఏదన్నా కావాలంటే
ఏం మాట?
నా నెంబర్కి చేస్తాను, నెంబర్కి
మెసేజ్ చేయమని చెప్పు.
అందరూ
ఖాళీగా ఉండే వాళ్ళకి రిప్లై చేయడానికి.
కాదు, సంక్రాంతి పండక్కి ఎక్కడ ఆవుల కింద పడకుండా జాగ్రత్తగా. ఏమే
నువ్వు అప్పుడే సంక్రాంతి దాకపోయినావు, ఇయర్ ఎండ్ వస్తా ఉండదు, ఏమన్నా ఈఎంఐలు పాడుంటే కట్టేసుకోమని చెప్పు సర్రని.
ఏ ఎందుకో?
మళ్ళీ జనవరి ఫస్ట్ లో మళ్ళీ ఆడ అప్పు చేసుకుంటా ఉండేది కొత్త సంవత్సరం.
ఓహో, కొత్త సంవత్సరం అప్పు చేసేద్దంటవా? మనం చెప్తే ఆగేదా?
మీరిద్దరు పోయి దాని ఎత్తిన పడిపోయారు.
ఏ అది కరుస్తుంది రే. ఓకే సరే ఫ్రెండ్స్, బాయ్. అన్నలు, తమ్ముళ్ళు, సోదరులు, సోదరీమణులు అన్నీ అందరికీ బాయ్.
బాయ్ బాయ్ బాయ్. నారీ మనులు కూడా చెప్పు.
నారీమణులు.
సుఖనారి మళ్ళీ సుఖనారి మళ్ళీ.
నిన్న సాయంత్రం సంతలో కనిపించి ఇంటికి రమ్మనింది, కాఫీ తాగేసిపోతారు రండి అని కవిత.
సరే.